గత ముప్పై ఒక్క సంవత్సరాలుగా అనేక ర్యాంకులు సాధించిన విద్యా సంస్థ కరీంనగర్ కిడ్స్ అకాడమీలో పాలిసెట్ అండ్ ఇంటర్ అడ్వాన్స్ క్లాసులు ఏప్రిల్ ఏడు నుండి ప్రారంభం.
ఆ కుటుంబం పడుతున్నటువంటి విషాద గాథను మీకు వివరించడానికి ఈ ఊరికి రావడం జరిగింది. భర్తతో జీవితాన్ని సంతోషంగా పంచుకోవడానికి ఆ అర్ధాంగి ఆరాటపడుతుంది.
ఇంకా రాను రాను ఇట్లనే పరిస్థితి అయితే మనం ఎక్కడ పోతామని అర్థమైతలేదు మా కొడుకు నేను.
కొడుకును బతికించుకోవడానికి ఆ కన్న పేగు తహతహలాడుతుంది.
అబ్బబ్బా అయ్యా అయ్యా అని పిలిచిండు. మాకు మా కొడుకే మా జీవితం అనుకున్నాం కానీ నా కొడుకు గిట్ట చేస్తారో మాకు తెలుసు సారు.
రాజు కుమారుడు మహిత్ అని చెప్పేసి తండ్రి ఎప్పుడు పిలుస్తాడని ఎదురు చూస్తూ ఇక్కడే మంచం దగ్గర ఎప్పుడు నిల్చుంటున్నాడు మహిత్.
ఇంకెప్పుడు లేస్తాడు, నన్ను ఎప్పుడు ఎత్తుకుంటాడు, స్కూల్కి ఎప్పుడు తీసుకుపోతాడు, చాక్లెట్లు ఎప్పుడు కొనిస్తాడు, లేపప్ప లేవు మాట్లాడు, బండి మీద తీసుకో, ఎవరైనా బండి మీద పోతే మా ఫ్రెండ్స్ బండి మీద పోతుర్రు, మా డాడీ తోటి స్కూల్లోకి వస్తుర్రు, ఎప్పుడు అత్తలేరు మీరు అని మాట్లాడతాడు వాడు.
నవ్య తన పేరు. నవ్యకు నిజంగా హ్యాట్స్ ఆఫ్. ఈ కాలంలో కూడా తన భర్తను బతికించుకోవడానికి చాలా శ్రమ పడుతుంది.
నమస్తే, welcome to Suman T V Karimnagar. నేను మీ అనిల్. ప్రస్తుతం నేను కరీంనగర్ జిల్లా రామడుగు మండలం గోపాలరావుపేట అనే గ్రామానికి రావడం జరిగింది. ఇక్కడ నేను మీకు ఒక కుటుంబం యొక్క దీన గాథ చెప్పడానికి మీ ముందుకు వచ్చాను. ఆ కుటుంబం యొక్క కన్నీటి గాథ తెలపడానికి మీ ముందుకు వచ్చాను. కొడుకును బతికించుకోవడానికి ఆ కన్న పేగు తహతహలాడుతుంది. భర్తతో జీవితాన్ని సంతోషంగా పంచుకోవడానికి ఆ అర్ధాంగి ఆరాటపడుతుంది. తండ్రి ప్రేమ పొందడానికి ఆ ఐదేళ్ల పసి మనసు విలవిలలాడుతుంది. ఇంతకీ ఎవరా కొడుకు, ఎవరా భర్త, ఎవరా తండ్రి? రాజు ఐదు సంవత్సరాల కింద ఓ రోడ్డు ప్రమాదంలో గాయపడడం జరిగింది.
అప్పటి నుండి ఇప్పటి వరకు కూడా ఐదేళ్ల నుండి ఆయన కోమాలోనే ఉన్నాడు. తన కొడుకును బతికించుకోవడానికి తల్లిదండ్రులు ఇద్దరు కూడా కూలీనాలు చేస్తూ ఆ కొడుకును బతికించుకుంటున్నాడు. భర్తకి ఎప్పుడు ఏం జరుగుతుందో తెలియక ఆ భార్య భర్త కోసం కాపలా కాస్తున్న పరిస్థితి. బిడ్డ కొడక మహిత్ అంటూ తండ్రి ఎప్పుడు పిలుస్తాడని ఆ పసి మనసు ఎదురు చూస్తూ ఉన్నారు. ఐదు సంవత్సరాల నుండిగా నిర్జీవంగా మంచానికే పరిమితం అయిపోయి ఆ కుటుంబానికి పెద్ద దిక్కు లేకుండా అయిపోవడంతో ఆ కుటుంబం ప్రస్తుతం రోడ్డున పాలైందని చెప్పుకోవచ్చు. నెలకు ముప్పై వేలు ముప్పై వేలు ఉంటేనే అతనికి ఆ జ్యూసు పాల ద్వారా తను మొత్తం అంటే మనిషి ఉన్నప్పటికీ కూడా నిర్జీవంగా ఉండడమే. ఐదు సంవత్సరాల నుండి కూడా ఇదే పరిస్థితి, కోమాలోనే ఆ కుటుంబం ఆయన బ్రతికించుకోవడానికి నానా తంటలు పడుతుంది, నానా కష్టాలు పడుతుంది. హైదరాబాద్ అలా అదేవిధంగా చాలా కార్పొరేట్ హాస్పిటల్ తిరిగినప్పటికి కూడా లక్షల్లో ఖర్చు అయినప్పటికీ కూడా స్తోమతను మించి ఆస్తులు అమ్ముకొని హాస్పిటల్ ట్రీట్మెంట్ చేసుకున్నప్పటికి కూడా ఇంకా నయం కాలేదు. ప్రస్తుతం ఆయన ఇంటిలోనే ఉంటున్నాడు. ఇంట్లో తన భార్య కంటికి రెప్పలా కాపాడుకుంటుంది. తల్లిదండ్రులు ఇద్దరు కూడా ఆయన కోసం కూలీనాలు చేస్తూ ఆ వచ్చిన డబ్బులతోని ఆయనకు అంత సేవ చేస్తున్నారు. అయితే మనకు ఈ విషయం ఆదరణ సేవా సమితి నిర్వాహకురాలు కర్రే పావని గారు మనకు చెప్పడం జరిగింది. సుమన్ టీవీకి కాల్ చేసి ఇలా మీ దాంట్లో చేస్తే వాళ్ళ కుటుంబానికి ఏదో విధంగా సహాయం పడుతుంది మనకు ఆ పావని గారు చెప్పడం జరిగింది. ఐదు సంవత్సరాలుగా వీరు అధికారుల చుట్టూ తిరిగినప్పటికి కూడా పెన్షన్ రాలేదు. అయితే కర్రే పావని గారు దీన్ని పర్సనల్గా తీసుకొని కలెక్టర్ గారి దగ్గరికి తీసుకెళ్ళి ఆ స్పెషల్ కేసు కింద కలెక్టర్ గారి నుండి పెన్షన్ ఇప్పించడం జరిగింది. ప్రస్తుతం పావని గారు కూడా రావడం జరిగింది. అసలు వీళ్ళ పరిస్థితి ఏంటి, ఎప్పటి నుంచి ఇలా ఇబ్బంది పడుతున్నారు, వీళ్ళ ఆర్థిక పరిస్థితి ఎలా ఉంది, అదేవిధంగా వారి కుటుంబ పరిస్థితి ఎలా ఉందో అసలు లోపలికి వెళ్ళి మనం కనుక్కునే ప్రయత్నం చేద్దాం రండి. ఐదు సంవత్సరాలుగా కోమాలో ఉండి మనిషి ఉన్నప్పటికీ కూడా నిర్జీవంగా ఉన్న రాజు అనే వ్యక్తి ఈయననే. ప్రస్తుతం మీరు చూసుకోవచ్చు, ఐదు సంవత్సరాలు కూడా ఆయన జరుగుతున్న పరిస్థితులు ఏంటో కూడా గ్రహించలేని సిచ్యువేషన్లో ఉన్నారు. ఐదు ఏళ్ళుగా కూడా జ్యూస్ ద్వారానే ఆయనకు ఆహారం అందుతుంది. రాజు కుటుంబ సభ్యులు ఉన్నారు. ఆయనకు కంటికి రెప్పలా కా కాపాడుతున్నటువంటి కుటుంబ సభ్యులంతా కూడా వీరే. వారి సతీమణి, అమ్మా నాన్న. అమ్మా నాన్న ఈ పెద్దవారు అయినప్పటికీ కూడా తన కొడుకును బతికించుకోవడానికి కూలీ నాలి చేస్తూ కష్టపడుతున్నారు ఇప్పటికి కూడా. రాజు కుమారుడు మహిత్ అని చెప్పేసి తండ్రి ఎప్పుడు పిలుస్తాడని ఎదురు చూస్తూ ఇక్కడే మంచం దగ్గర ఎప్పుడు నిల్చుంటున్నాడు మహిత్. ఒకసారి వారి కుటుంబ సభ్యులతో మనం మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. అమ్మ చెప్పండి అమ్మ, Navya గారు అసలు ఎప్పుడు ఏం జరిగింది?
ఐదేళ్ళు అవుతుంది ఈ యాక్సిడెంట్ అయింది. పెళ్ళికని పోయిండు బావుపేట కాడ యాక్సిడెంట్ అయింది. యాక్సిడెంట్ అయినాక సర్జరీ అయింది.
ఉమ్.
ఆయన సర్జరీ అయిన తర్వాత నెల రోజులు ఉన్నారు హాస్పిటల్లో. నెల రోజులు ఉన్నాక ముప్పై లక్షలు ఖర్చు పెట్టుకున్నాం.
ఓకే. ఉమ్.
తర్వాత ఇక మనీ సరిపోవని ఇంటికి తీసుకొచ్చినాం.
ఉమ్.
ఇంటికి తీసుకొచ్చినాక ఇక అట్లనే మేము ఇట్లనే చూసుకుంటూ చేరినాం.
ఉమ్.
కోమాలకెళ్ళి బయటకు వస్తాడు అనుకున్నాం, కానీ వస్తలేడు.
ఉమ్.
ఇల్లు అమ్మేసినాం.
ఉమ్.
ముప్పై నలభై లక్షల దాకా ఖర్చు అయిపోయింది. కానీ ఇప్పుడు కవర్ అవుతారని చెప్తుర్రు డాక్టర్లు. కానీ మా దగ్గర పెట్టుకోవడానికి డబ్బులు లేవు, ఎవరు పెట్టరు, పెట్టని పరిస్థితి.
ఉమ్. ఉమ్.
అత్తమ్మ మామయ్య అంటే వాళ్ళకి చేతనైతలేదు, చిన్నోడు బాబు.
ఉమ్. ఉమ్.
కానీ ఇక ఆయన పరిస్థితి అది. ఎప్పుడు జ్యూసులు, నెలకు ఇరవై ఇరవై ఐదు వేలు అవుతాయి ఖర్చులు, ఫుడ్డు, మందులు, వాటికి ఇరవై ఐదు ఇరవై ఐదు వేలు అయితే ఇల్లు అమ్మినాం.
ఉమ్. ఉమ్.
కానీ అది మనీ ఇవ్వలేరు పూర్తిగా.
ఓకే. ఉమ్.
సగం ఇచ్చిర్రు, సగం ఆఫ్ చేసిర్రు. కొడుకు, భార్య, అమ్మ, నాన్న అని ఎవరు గుర్తుపట్టలేడు, పట్టరాని పరిస్థితి ఉంది ఆయనది ఇప్పుడు.
ఉమ్. ఉమ్. ఉమ్.
అట్లనే చూసుకుంటా ఉంటున్నాం, మేమేం చేయలేకపోతున్నాం. ఇక ప్రభుత్వం ఎవరైనా సహకరించి మా మా బాధని కరుణించి ఆదుకుంటారని అనుకుంటున్నాను నేను.
పింఛన్ కూడా తిరిగితే రాలేదు. తర్వాత మీరు ఆ, ఏం జరిగింది పింఛన్ విషయంలో? ఎన్నిసార్లు తిరిగారు?
ఐదు సం- నాలుగు సంవత్సరాల నుంచి పింఛన్కి అప్లై చేస్తూనే ఉన్నాం. మండల ఆఫీస్లో, గ్రామ పంచాయతీలో, ఎమ్మెల్యే గారి దగ్గర అట్లా ఇట్లా తెలియదు మాకు, అప్లై చేస్తున్నాం.
ఉమ్. ఉమ్. అవును. ఉమ్.
కానీ మేడం వచ్చింది, పావని అక్క వచ్చింది.
ఉమ్.
వచ్చి ఎయిర్ బెడ్ ఇచ్చింది మాకు. చెప్పిన మా అక్కకి ఇట్లా మే పింఛన్ వస్తలేదు అని చెప్తే ఇక ఆమె కలెక్టర్ మేడం దగ్గరికి పోయి మాట్లాడి పింఛన్ వచ్చేటట్టు చేసింది.
ఉమ్.
ఈ నెల పింఛన్ పడ్డది, వచ్చింది, ఈ నెల వచ్చింది.
వచ్చిందా? ఉమ్.
ఇక ఇవి గవ్వే ఒక పింఛన్ డబ్బులు. మామయ్య అత్తమ్మ, నేనంటే ఏం పని చేయలేను, చిన్న బాబు ఉన్నాడు, ఆ బాబుని చూసుకుంటూనే ఉండుడు అవుతుంది.
ఉమ్.
ఈయనని ఇట్లా ఆయనని అట్లా ఏం చేయరాని పరిస్థితులు ఉన్నాం మేమైతే. సహకరించి ఆయన తిండి మందము అట్లా హాస్పిటల్ ఖర్చులు, మెడిసిన్కి నెలకి పదివేలు అయితే మెడిసిన్కి అవుతాయి.
ఉమ్. ఉమ్.
ఇక తిండి అంటే మేమే అట్లా ఇట్లా కష్టపడి తీసుకొచ్చుకుంటున్నాం.
ఉమ్.
అవిటికి వీటికి ఇరవై ఐదు వేలు దాకా అవుతున్నాయి నెలకు.
ఓకే.
ఇక ఇవ్వరు రాక సరిపెట్టుకుంటూ వచ్చినాం. కానీ ఇప్పుడు మా వల్ల అయితలేదు. ఇక ఆయన ఉంటాడా ఏమవుతాడో నాకు తెలుస్తలేదు అసలుకే మాకు.
ఉమ్.
ఇంకా రాను రాను ఇట్లనే పరిస్థితి అయితే మనం ఎక్కడ పోతామన్నది అర్థమవుతలేదు. మా కొడుకు నేను వాళ్ళని ఎవరు పట్టించుకోవాలి, మమ్మల్ని ఎవరు పట్టించుకోవాలి అర్థమవుతలేదు అసలుకే. వాళ్ళు మంచిగా ఉంటేనే మేము మంచిగా ఉన్నట్టు ఇన్ని రోజులు. కానీ మామయ్యకి చేతనైతలేదు, అత్తమ్మ అంటే ఏం పనికోలేదు.
ఇగ ఆయనను చూసుకోవడానికి ఎవరు కావాలో అర్థమైతలేదు అసలకి.
బా- బాబు పరిస్థితి ఏందమ్మా అసలు? ఆయనకు తెలిసినప్పటి నుంచి డాడీ ప్రేమ అనేది తెలియదు. ఎప్పుడైనా అడుగుతాడా ఏంది మమ్మీ డాడీకి ఏంది అడిగినప్పుడు అడుగుతాడా?
అడుగుతాడు, డాడీ ఏమైంది మమ్మీ అని అడిగితే మూడు మూడు నెలలు బాబుకి. మూడు నెలలప్పుడు యాక్సిడెంట్ అయింది. అప్పుడు ఏం తెలవదు డాడీ అని. ఇంకెప్పుడు లేస్తాడు, నన్ను ఎప్పుడు ఎత్తుకుంటాడు, స్కూల్‌కి ఎప్పుడు తీసుకుపోతాడు, చాక్లెట్లు ఎప్పుడు కొనిస్తాడు అని ప్రతి ఒక్కటి అడుగుతాడు. ఎందుకు ఇట్లా చేస్తుండు, నన్ను ఎందుకు పిలుత్తలేడు అని పిలుస్తాడు. హ్మ్. ఎటన్నా పోయేటప్పుడు కానీ లే పప్ప లేవు మాట్లాడు, బండి మీద తీసుకో అటు ఇట్లా ఎవరైనా చూసి ఎవరైనా బండి మీద పోతే మా ఫ్రెండ్స్ బండి మీద పోతుర్రు, మా డాడీ తోటి స్కూల్లోకి వస్తుర్రు, ఎప్పుడు వత్తలేరు మీరు అని మాట్లాడతాడు వాడు ఒక్కొక్కసారి.
అంటే నిజంగా ఇలాంటి దారుణమైన పరిస్థితులు మరి ఆ దేవుడు ఎందుకు కలిగిస్తాడో అర్థం కాని పరిస్థితి. మాట్లాడంటే కూడా నాకు మాట రావట్లేదు, ఎమోషన్ అవుతున్నాను నేను కూడా. ఒకసారి ఆ తల్లిదండ్రులతో కూడా మనం మాట్లాడదాం. అంటే ఈ వయసులో తల్లిదండ్రులను చూసుకోవాల్సిన రాజును తల్లిదండ్రులే ఆయన చూసుకుంటున్న పరిస్థితికి వచ్చింది. అసలు వాళ్ళు ఎలా ఇబ్బంది పడుతున్నారో ఒకసారి మాట్లాడదాం. అమ్మ చెప్పండి అమ్మ, ఏం జరిగింది రాజుకు? ఎట్లా ఉండేటోడు మీతోని? మీరంటే మీరు మీరంటే బాగా ప్రాణం ఇచ్చేటోడట.
మా కొడుకు మాకు పానం మాకు ఎడిపోయినా అబ్బబ్బా అయ్యో అయ్యో అని పిలిచిండు. మాకు మా కొడుకే మా జీవితం అనుకున్నాం కానీ నా కొడుకు గిట్ట చేస్తారని మాకు తెలియదు సారు. మేము సార్ మమ్మల్ని దాటి పడుతూ మేము అనుకున్నాం, మమ్మల్ని నేను గిట్ల పోతున్నాం, నా కొడుకు గట్ల అయింది మంచిగా. మా పరిస్థితి చూస్తే గిట్లున్నది మంచిగా. మేము ఆరు పెడితే మేము తిని మేము పోతాం అనుకున్నాం, మా పరిస్థితి చూస్తే మాకు ఇంత ఘోరం ఉన్నది సారు. ఎవరు మమ్మల్ని పట్టించుకోవటం ఎవరు లేరు, మమ్మల్ని ఏం చేసేటోళ్ళు ఎవరు లేరు సారు. మా కాళ్ళకి దగ్గర నుంచి వాళ్ళ కొడుకు వాళ్ళ భార్య వాళ్ళు అందరూ మంచిగా ఉండవు అనుకున్నా కానీ మమ్మల్ని ఇట్లా చేస్తారని నాకు తెలియదు సారు. ఏం చేయమంటారు సార్, మాకు ఏమన్నా ఆధీనం చెప్పు మంచిను. మా పరిస్థితి వచ్చి ఇట్లున్నది మంచి, మాకు ఉందామంటే ఇల్లు లేదు, అవతల గుంట పోయలేదు మంచిగా. మాకు ఎక్కడ కాదు లేకుండా అయింది సారు. వాళ్ళ గత ఏంది మా గత ఏంది మంచిను. ఏం చేయమంటారు, మమ్మల్ని కుంటికి దారాలు ఎడుతున్న మంచను. అప్పుడే బీరతో అయినా కానీ మాకు ఇంత ఘోరం ఉండపో మంచను మాకు.
చెప్పండి హనుమంత్ గారు, ఏంది ఎట్లా ఉంది పరిస్థితి? మిమ్మల్ని చూసుకోవాల్సిన రాజునే మీరు చూసుకుంటున్న పరిస్థితి ఏర్పడింది. ఎట్లా అప్పంచలు ఐదు సంవత్సరాలు ఎట్లా నెగ్గుకొస్తున్నారు అంత?
ఇక ఆ పైసలు ఈ పైసలు ఇప్పుడు నా దగ్గర ఈ ఆఖరికి ఇల్లు అమ్మిన నేను నేను చేసిన నాకేం లేకుండా అయింది. చేసేసే ఏం సంబంధం ఇప్పుడు ఇవి అడ్డం పడ్డారు అంటే నాకు నా మెడకాయ పోయినంత బరబ్బర్ అయిపోయింది అయ్యా. ఇల్లు అమ్మినా అమ్మినాక వాళ్ళు మోసం చేసారు. సగం పైసలు ఇచ్చారు, పట్ట చేయించుకొని వాళ్ళు మోసం చేసారు. ఒక గంట నిద్ర పడుతుంది సార్, తర్వాత నాకు నిద్ర రాదు. లేస్తా ఊరికే అటు ఇటు తిరుగుతా. వీడిని చూసేటోళ్ళకి ధైర్యం రాదు. కొద్దిసేపు ఇటు వస్తా, ఇక తానం చేపించి పండబెట్టి మళ్ళీ అటు ఇటు తిరిగి వస్తే మళ్ళీ ఏదైనా పని గట్లనే చూసుకుంటా. రెండు ఆవులు ఉన్నాయి, వీటిని మేపుకుంటే ఈయనకి పాల పొట్లు రెండు లీటర్ల మూడు లీటర్ల పాలు అయితే ఈయనకి సరిపోతాయి సార్. కడుపు నమ్మితే ఆ పైసలు ఈ పైసలు పెట్టి సాస్తాను. పొలానికి ఇప్పుడు బడి పీసు అంటే వెళ్తలేదు. ఒక నెల రెండు నెలలుగా ఒక సంవత్సరం కట్టిన పోయిన సంవత్సరం మళ్ళీ ఈ సంవత్సరం సా సాధన అవుతలేదు. ఇంకా కొద్దిగా నేడు కొద్దిగా పనికి పోయినా కానీ ఏడు ఆయనతో పోయేటట్లేదు. వీటిలో కమాలు పనికి సారు. పొల్లకు నిరుడు పోయిన సంవత్సరంలో ఎమ్మెల్యే పట్టకాగితం ఇచ్చారు సారు, ఏది ఇక్కడ భూమి ఇస్తామని. అది చూద్దాం మోక చూపెట్టలేదు సార్. పట్టా ఇచ్చారు, మోక చూపెట్టలేదు కదా. అన్న మరి ఇంత అంత నీడేసుకోండి, మరి వీళ్ళు ఎల్లగొట్టి ఇన్ని పైసలు ఇస్తారా, ఇది అది ఆగం ఆలోచిస్తుంది. అది అటు లేకుండా అయింది, ఇది ఇటు లేకుండా అయింది పరిస్థితి అంతా.
ఎవరైనా కూడా మనిషి అనేవాడు జీవితంతో పోరాడుతూ ఉంటారు. కానీ ఈ కుటుంబ సభ్యులు మాత్రం ఆ రాజును బతికించుకోవడానికి పోరాడుతున్నారు. ఈ విషయాన్ని వెలుగులోకి తీసుకొచ్చినటువంటి ఆదరణ సేవా సమితి నిర్వాహకురాలు పావని గారు కూడా రావడం జరిగింది. ఒకసారి మేడంతో మాట్లాడదాం. నాలుగేళ్లుగా చెప్పులు అరిగేలా తిరిగినా కూడా మాకు పింఛన్ రాలేదంటే పావని గారు దగ్గరుండి కలెక్టర్ గారి దగ్గరికి స్పెషల్ కేసు కింద పింఛన్ వచ్చేలా చేసింది. పావని గారితో కూడా మనం మాట్లాడించే ప్రయత్నిద్దాం. మేడం నమస్కారం madam. Madam thank you so much madam. ఎందుకంటే మీరు ఇలాంటి వారిని చేరదీయడము, బయటకు తీసుకురావడము, మీ వంతుగా పర్సనల్గా తీసుకోవడం, వీళ్ళకి పింఛన్ రావడం చేయడం అనేది చాలా గ్రేట్ థింగ్ మేడం. అసలు మీకు ఈ విషయం ఎలా తెలిసింది మేడం అసలు?
First of all thank you అవసరం లేదు. ఎందుకంటే మనం కూడా సమాజంలో ఒక ఆహ్, సామాజిక స్పృహతోటి ఖచ్చితంగా వ్యవహరించాల్సిన అవసరం ఉంది. ఈ తిన రాజు విషయాన్ని నాకు ఒక ఆహ్, వెన్నెముక విరిగిపోయిన వ్యక్తి. అతను కూడా గ గత పదమూడు సంవత్సరాలుగా వెన్నెముక విరిగిపోయిన వ్యక్తి. ఆ వాళ్ళకు ఆ బాధ తెలుసు కాబట్టి రాజుకు సహాయం చేయాలని నన్ను శ్రీనివాస్ అనే వ్యక్తి అడగడం జరిగింది. తద్వారా మేము ఇక్కడికి ఎయిర్ బెడ్ తీసుకొని రావడం జరిగింది. అది చాలా చిన్న సహాయమే. కానీ వచ్చిన తర్వాత వీళ్ళ పరిస్థితి చూసి నిజంగా ఆహ్, కన్నెమ్మట నీళ్ళొచ్చాయి. ఎందుకంటే ఆహ్, రాజును ఐదు సంవత్సరాల నుండి అన్నం తినే వాళ్ళకు ఏదో తినిపించుకుంటూ ఆహ్, చేయొచ్చు ఏదో ఒకటి. కానీ ఇలా జ్యూసులు బట్టి అంటే ప్రత్యేకంగా ఫ్రూట్స్ కొనుకరావాలి, జ్యూసులు పట్టాలి. వాళ్ళు ఆహ్, ఆమె పరిస్థితి చూస్తే అసలు ఇంట్లోకెళ్ళి కదలలేని పరిస్థితి. వాళ్ళ అమ్మ, నాన్న కొంచెం ఏజ్, వాళ్ళు కూడా పని చేయలేని పరిస్థితి. నాకు చాలా బాధ అనిపించింది. పెన్షన్ వస్తుందా అంటే రావట్లేదు మేడం. నాలుగు సంవత్సరాలు, ఐదు సంవత్సరాలు అయితుంది. రావట్లేదు. అధికారుల చుట్టూ తిరిగినప్పటికి రాలేదు అని తెలిపిండ్రు. అంటే ఆహ్, సదరం సర్టిఫికేట్ ఉన్నప్పటికి కూడా రావట్లేదు. ఎందుకు రావట్లేదు అని నేను ఆహ్, కలెక్టర్ మేడం దగ్గరికెళ్ళి కలవగానే మేడం కూడా సానుకూలంగా స్పందించిర్రు. నిజంగా అంటే మేడం మేము ఈ వీళ్ళ వీళ్ళ వీడియోస్ కానీ ఫొటోస్ కానీ అన్ని చూపించడం జరిగింది. తర్వాత మేడం వారికి ప్రత్యేకంగా స్పెషల్ కేసు కింద ఈ నెల పెన్షన్ కూడా పడ్డది. ఈ సమాజంలో ఉన్నప్పుడు అందరూ సామాజిక స్పృహతోటి ఎంతో మంది విద్యావేత్తలు ఉన్నారు, ఎంతో రిటైర్డ్ ఆఫీసర్లు ఉన్నారు, స్వచ్ఛంద సంస్థలు ఉన్నాయి. నిజంగా రాజుకు ఎంతో కొంత సహాయం చేయాలని నేను నిజంగా కోరుతున్నాను. ఎందుకంటే నేను ఒక మధ్యతరగతి కుటుంబం నుండి వచ్చిన, ఈ బాధలు మనకు తెలుసు కాబట్టి నేను నాకు చేతనైన సహాయం నేను చేయగలిగిన, కానీ ఇది వీళ్ళ పూర్తి బాధను తీర్చదు అని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే వారికి నెలకు ఇరవై ఇరవై ఐదు వేల ఖర్చు వస్తుంది. ఆయనకి ఎప్పుడు జ్వరం వచ్చి ఎప్పుడు ఫిట్స్ వస్తుందో కూడా తెలియదు. ఆయనను చూసుకోవడానికి ఒక ఇద్దరు ముగ్గురు వ్యక్తులు, అంటే ఆయనకి ఏదైనా స్నానం చేయించాలన్నా బట్టలు మార్చాలన్నా ఒక ఇద్దరు ముగ్గురు వ్యక్తులు ఉండాలి. అట్లా కొంచెం ఆర్థిక సహాయం అందించే వాళ్ళు ఎవరైనా దాతలు ముందుకొస్తే ఆ అతనికి బ్రతికే ఛాన్స్ ఉంది. ఇంకా ఆపరేషన్ చేయిస్తే కూడా క్యూర్ అవుతారని డాక్టర్లు చెప్తున్నారు. కాబట్టి ఆ చిన్న బాబు మొహం చూసైనా కూడా ఎవరైనా ఆర్థిక సహాయం అందించాలని నేను కోరుకుంటున్నాను. నలుగురి జీవితాన్ని మీరు కాపాడిన వాళ్ళు అవుతారు. రాజును ఒక్కరినే కాదు, ఈ నలుగురి బ్రతుకు కూడా మీరు నిలబెట్టిన వాళ్ళు అవుతారని నేను కోరుకుంటూ మన వంతు సహాయం తప్పకుండా చేయాలని నేను కోరుకుంటున్నాను. సహృదయంతో పెద్దలందరూ ఎవరైనా కూడా స్పందించి రాజుకు హెల్ప్ చేయాలని నేను కూడా పర్సనల్ గా కోరుతున్నాను.
మేడం, ఈ కుటుంబం గురించి మీరు ఏం చెప్తారు మేడం? కొందరు కొందరు అయితే మామూలుగా ఇంత కాగానే వాళ్ళతో చేతులు ఎత్తేస్తారు, కానీ కుటుంబం ఐదేళ్ళు కూడా అట్లా ఉన్నప్పటికి కూడా వాళ్ళు పోరాడుతున్నారు. కుటుంబం గురించి మీరు ఏం చెప్తారు?
తాపత్రయపడుతుంది. ఎందుకు? తన భర్తను బ్రతికించుకోవడమే కాదు, తన చిన్న బాబుకు తండ్రిని బ్రతికించుకోవడానికి. అంటే ఈ చిన్న బాబుకు తండ్రి కావాలి అని వాళ్ళు కోరుకుంటున్నారు. తన ఆమె నిజంగా హ్యాట్స్ ఆఫ్. అంటే ఎందుకంటే ఒక భార్యగా తను చేయవలసిన సేవలు చేస్తున్నది. ఆమెకు నవ్య, నవ్య తన పేరు, నవ్యకు నిజంగా హ్యాట్స్ ఆఫ్. ఈ కాలంలో కూడా తన భర్తను బతికించుకోవడానికి చాలా శ్రమ పడుతుంది. వాళ్ళందరి కుటుంబం అంతా వాళ్ళ ఆయన బ్రతకాలని కోరుకుంటున్నారు కాబట్టి వాళ్ళ కోరిక నెరవేరాలని నేను కోరుకుంటున్నాను.
బాబు మహిత్ వాళ్ళ డాడీ మంచం పక్కన నిల్చొని, డాడీ ఎప్పుడు లేస్తాడు, నన్ను మహిత్ అని ఎప్పుడు పిలుస్తాడు, నన్ను స్కూల్కి ఎప్పుడు తీసుకెళ్తా అని చెప్పేసి మంచం దగ్గర ఎప్పుడు నిల్చొని ఉంటాడట. ఏం చదువుతున్నావు? ఏ క్లాస్ చదువుతున్నావు? ఎల్కేజా? బాగా చదువుతున్నావు మరి? చదువుతున్నావా? వీళ్ళెవరు? పప్పనా? పప్పను మరి పిలుస్తున్నావు రోజు నువ్వు? లేవట్లేదా? చూశారు కదా రాజు కుటుంబం యొక్క దీన విషాద గాథ. ఐదేండ్లుగా నా కొడుకు లేస్తాడని చెప్పేసి ఇద్దరు తల్లిదండ్రులు, నా భర్త లేస్తాడని చెప్పేసి అటు భార్య, మా డాడీ లేచి నన్ను బండి మీద తిప్పుతాడని చెప్పేసి తన ఐదేండ్ల కొడుకు ఎదురు చూస్తున్నారు ఇప్పటికి కూడా. కానీ ఐదేండ్లుగా చూసి ఎదురు చూసినప్పుడు కూడా వాళ్ళకు మాత్రం సమాధానం అనేది ఇంకా దొరకలేదు. మృత్యుతో పోరాడుతున్నాడు రాజు.
ఆ రాజు కోసం పోరాడుతున్నారు కుటుంబ సభ్యులంతా కూడా. ఈ వయసులో కుటుంబాన్ని చూసుకోవాల్సినటువంటి రాజునే కుటుంబ సభ్యులంతా చూసుకోవాల్సినటువంటి దుస్థితి ఏర్పడింది. ప్రస్తుతం ఆ కుటుంబం అంతా కూడా పుట్టడు శోకంలో మునిగిపోయారు. పుట్టడు దుఃఖంతో మన సుమన్ టీవీతో తమ గోడును కూడా వెళ్ళబోసుకోవడం జరిగింది. రాజు బతికేటువంటి ఆశలు ఇంకా ఉన్నాయి. ట్రీట్మెంట్ చేస్తే బతుకుతాడు. ఆయన ట్రీట్మెంట్ కోసం ముప్పై నలభై లక్షల ఖర్చు చేశారు. ఆ ముప్పై నలభై లక్షల కోసం ఇల్లు కూడా అమ్ముకోవడం జరిగింది. ఇప్పటికి కష్టపడుతున్నారు. డబ్బులు లేకపోవడంతో ట్రీట్మెంట్ లేక ప్రస్తుతం ఇంటిలోనే మంచం పైన పడుకోబెట్టాల్సినటువంటి దుస్థితి ఏర్పడింది. దయచేసి ఈ వీడియో చూస్తున్న వారు ఎవరైనా సరే మానవతా దృక్పథంతో ఈ రాజును బతికించాలని అనుకుంటే ఆ కుటుంబానికి ఆ కొడుకును, భర్తను, అదేవిధంగా తండ్రిని ఇవ్వాలని మీరు అనుకుంటే వీరికి సంబంధించినటువంటి వివరాలను Phone Pay, Google Pay number అన్ని కూడా మీకు డిస్ప్లే చేయడం జరుగుతుంది. దయచేసి మీకు తోచినంత సహాయం చేసి ఆ కుటుంబాన్ని మీరు ఆదుకోవాలని చెప్పేసి సుమన్ టీవీ తరపున కోరుకుంటున్నాం. అదేవిధంగా ప్రభుత్వం కావచ్చు, అదేవిధంగా నాయకులు దయచేసి ఈ రాజు విషయాన్ని కాస్త స్పెషల్ కేసుగా తీసుకొని వారి కుటుంబానికి చేదోడు వాదోడుగా నిలవాలని అటు ప్రభుత్వాన్ని అదేవిధంగా నాయకులని కోరుతున్నాం. సో దయచేసి ఈ వీడియో చూస్తున్న వారు మీకు తోచినంత సహాయం చేయండి. వీరికి సంబంధించినటువంటి వివరాలన్నీ కూడా మీకు డిస్ప్లే చేయడం జరుగుతుంది. ఆ నెంబర్కు మీకు తోచిన ఎంత సహాయం చేసినా కూడా మీరు ఆ కుటుంబాన్ని కాపాడిన వాళ్ళు అవుతారు, ఆ కుటుంబాన్ని ఆదుకున్న వారు అవుతారు. కెమెరా పర్సన్ ప్రవీణ్ బిట్టుతో అనిల్, సుమన్ టీవీ, గోపాలరావుపేట నుండి.